నమస్తే అండి. మొన్న మనం చేపలను ఉపయోగించి ఈగ లార్వా తయారు చేసుకోవడం వీడియో పెట్టాం కదండి. దానికి ఒక అతను కామెంట్ ఏంటంటే, చేపల వ్యర్థాలను ఉపయోగించి లార్వా ఎలా తయారు చేసుకోవాలో కొద్దిగా వివరంగా చెప్పమన్నారు. దాని గురించి ఏంటంటే, నిన్న మనకి పట్టుబడి జరిగిందండి. పట్టుబడి జరిగినప్పుడు సాధారణంగా చైనా గురకలు కానీ కొన్ని చేపలు చనిపోతూ ఉంటాయి. వాటిని మనం ఈ విధంగా ఈగ లార్వా తయారు చేసుకోవచ్చు. సాధారణంగా ఇప్పుడు వేసవికాలం ఏమవుతుందంటే, నీరు తగ్గిపోవడం వల్ల, ఎండలు పెరగడం వల్ల ఎప్పుడైతే పట్టుబడి వలలో లాగడం జరుగుతుందో కొద్దిగా బాటం అడుగు భాగం కదలడం వల్ల కొద్దిగా గ్యాస్ ఫామ్ అయ్యి కింద ఏమన్నా చెదురు మదురు వల్ల తప్పుకున్న ఏమన్నా అవి చనిపోతూ ఉంటాయి. వాటిని మనం ఇలా బకెట్లో కానీ ఏదైనా నిల్వ చేసుకోవడం వల్ల ఈ ఈగలో చేరి మనకి లార్వా తయారవుతుందండి. మీకు చేపలు అందుబాటులో లేని వాళ్ళు చేపల మార్కెట్ దగ్గర వేస్ట్ ఉంటుంది, వాటి ద్వారా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఏమవుతుందంటే చేపల మార్కెట్ నుంచి వేస్ట్ చేసుకుని ఒక బకెట్ లాంటి దాంట్లో ఏమైనా వేసుకోండి. సాధారణంగా మనం ఇలా వేసుకున్నప్పుడు ఈ వాసనకి ఏం చేస్తాయంటే ఈగలు వచ్చి గుడ్లు పెడతాయి. ఇదిగో చూడండి, ఇక్కడ ఈ గుడ్లు అండి. ఈ విధంగా ఉండలాగు గుడ్లు పెడతా ఉంటాయి పోగులు పోగులు కింద. ఇది ఏది కూడా సాధారణంగా ఏదన్నా పదార్థం పాడైనప్పుడు కూడా ఈగలు పురుగులు పట్టడానికి కూడా ఇదే కారణం. ఆ పదార్థం పాడైనప్పుడు అక్కడ ఈగ వాలి గుడ్లు పెట్టేస్తాయి. అదే ఎండకి ఎండడం వల్ల ఏమవుతుందంటే ఈ గుడ్డు అనేది మాడిపోయి అక్కడ చనిపోద్ది. దాని నుంచి లార్వా అనేది తయారవదు. అప్పుడు మనకి ఎండిన వస్తువుల్లో పురుగు పట్టడం అనేది జరగదు. బాగా నీళ్ళు ఉన్నా కానీ నీళ్ళలో ఉన్న దాంట్లో మునిగిపోద్ది, ఇది కూడా చనిపోద్ది. అందువల్ల అక్కడ కూడా పురుగు పట్టదు. కొంత భాగం నీళ్ళలో తడిసి కూలినప్పుడు కానీ తడి పొడి ఉన్నప్పుడు కానీ ఈగ గుడ్డు పెట్టేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈగ అక్కడికి వచ్చి ఆ వాతావరణాన్ని చూసుకుని ఇక్కడ తన పిల్లలు వృద్ధి చెందడానికి అవకాశం ఉంది అనుకున్నప్పుడు అక్కడ గుడ్డు పెట్టేస్తుందండి. ఇప్పుడు ఇలా పెట్టింది కదా, దీని మీద ఎండ పడితే చనిపోతాయండి. కొద్దిసేపు ఇలా ఉన్న తర్వాత ఒక గంట గంటన్నర టైంలో ఈ వీటిలో మెల్లగా కదలికలు మొదలయ్యి ఈ ఈ చేపల్లోకి వెళ్ళిపోయి తినడం మొదలెడితే లార్వా కింద తయారవుతుంది. అలా కాకుండా ఎండ బాగా పడింది అనుకోండి, ఇప్పుడు ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఇదిగో ఇక్కడ కనపడుతుందా, దీని మీద ఎండ పడిందండి. ఎండ పడిపోయి ఈ లార్వా కింద తయారవుతాం. అందువల్ల మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఈ దీన్ని ఏం చేయాలంటే నీడగా ఉండే ప్రాంతంలో పెట్టుకోవాలి. ఇలా డ్రై అయిపోతున్నప్పుడు మనం కొద్దిగా ఈ లక్షణాలు కనపడి అనుకోండి, ఇలా ఎండిపోవడం, మనకి లార్వా తయారవుతుంది కాబట్టి కొద్దిగా చెమ్మ చేసుకుంటూ ఉండాలి. అలానే బాగా నీరు ఉండకూడదు, బాగా ఎండ కూడా ఉండకూడదు. ఈ విధంగా అనువైన వాతావరణాన్ని కల్పించినప్పుడు ఏం చేస్తాయంటే కొద్దిసేపటి కదలికలు మొదలయ్యి చేప మీదకి వెళ్ళి చేపను తినటం మొదలు పెడతాయి. అలాగా రేపటికి ఇవన్నీ చాలా ఇంత పురుగుల కింద తయారైపోతూ ఉంటాయి. మెల్లగా ఒక రోజు రోజు పెరిగొద్ది సైజులు పెరిగి మూడు నాలుగు రోజులు ఇంత సైజు అయిపోతూ ఉంటాయి. మనం ఇదే ఇలా గుడ్లు పెట్టేటప్పుడు మనం చూసుకుంటూ ఉండాలండి. ఇది ఇలా పిల్ల కింద మారుతున్నాయా లేకపోతే డ్రై అయిపోయి ఈ విధంగా ఎండిపోతున్నాయి అనేది. ఈ విధంగా ఎండిపోతే మనకి పిల్ల తయారవదు. ఇలా ఉన్నప్పుడు మనం చెమ్మగా ఉండే విధంగా చూసుకోవాలి. నీడగా ఉండే ప్రాంతంలో పెట్టుకోవడం వల్ల మనకి లార్వా తయారవుతుంది. ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చండి. చేపల వేస్ట్ అయినా సేమ్ ఇంతే. అయితే దీని మీద ఏం చేయాలంటే మనం ఏదన్నా గంప లాంటిది బోర్ల చేసుకోవాలి. మన కోళ్ళు అయితే తినకూడదు. ఏగెళ్ళే ఖాళీ ఉంచుకుని మూసేసుకోవాలి. అప్పుడు ఏగెళ్ళి గుడ్లు పెడతా ఉంటాయి.
ఇక చూడండి, ఈ భాగంలో కూడా ఈగలు గుడ్లు పెడతా ఉంటాయి. మనం ఎండిపోతుంది అనుకున్నప్పుడు నీళ్లు కలుపు నీళ్లు చెమ్మ చేసుకుంటూ ఉంటే వాటికి అనుకూలంగా ఉండి ఈ చేప ఎండనివ్వకుండా చెమ్మగా ఉండేటప్పటికి ఆ లార్వాలు ఏం చేస్తాయంటే ఈ చేపను తింటూ ఉంటాయి. పురుగులు పెద్దవి అవుతాయి. ఆ పురుగులు తీసుకుని మనం కోళ్ళకి మేత కింద ఉపయోగించుకోవచ్చు. అదే సమయంలో మనం జాగ్రత్తలు ఏంటంటే ఈ చేపల యొక్క వ్యర్థాలు మన కోళ్ళు తినకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే అప్పుడు మాంసం కుళ్ళుతూ ఉంటుంది కాబట్టి మన కోళ్ళకి ఎఫెక్ట్. చాలా జాగ్రత్తగా గ్రేడింగ్ చేసుకుని మనం పురుగుల మట్టికే కోళ్ళకి పెట్టే విధంగా చూసుకుంటూ ఉండాలి. ఈ వీడియో ద్వారా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్ ఉంటే కనుక ఫోన్ నెంబర్ ఇస్తానండి, వివరంగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకుని గంపేసేసుకున్నాను. మన కోళ్ళు తినవు, ఈగలెల్లి ఖాళీ ఉంది కాబట్టి మనకి ఈగలెల్లి లార్వాలు పెడ గుడ్డు పెడతా ఉంటాయి, లార్వా తయారవుతూ ఉంటుంది. అయితే కుళ్ళిన మాసాన్ని మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో మన కోళ్ళు తినకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా బయట కుక్కలు ఏమైనా వస్తే కనుక అవి తీసుకెళ్ళిపోతాయి కాబట్టి మన కుక్కలు కూడా రాకుండా జాగ్రత్తగా తీసుకున్నట్టయితే మనకు లార్వా తయారవుతూ ఉంటుంది. ఇవి రెండు పెట్టల మీద ముప్పై పిల్లలు చేసినాయండి. ముప్పై పిల్లలు చేస్తే నేను తునివాళ్ళు ఫోన్ చే చూసి పిల్లల్ని చూసి ఫోన్ చేశారు. చేసిన తర్వాత పాతిక పిల్లలు ఇస్తానన్నాను వాళ్ళకి. వీటిలో పాతిక పిల్లలు ఇచ్చి నేను ఐదు పిల్లలు ఉంచుకున్నానండి. రెండింటి మీద ఐదు పిల్లలు వాళ్ళకి పాతిక పిల్లలు ఇచ్చేసాను. తర్వాత వేరే వాళ్ళు మళ్ళీ కోడి కలుపుకుంటాం మూడు పిల్లలు కావాలన్నారు. వీటిలో మళ్ళీ మూడు పిల్లలు ఉంచి చెరో కోడి పిల్లలు ఉంచానండి. ఇప్పుడు ఈ రెండు పిల్లలు, దానికో పిల్ల దీనికో పిల్ల, ఆ మూడు పిల్లలు కూడా తీసుకెళ్ళి వాళ్ళు కోళ్ళు కలుపుకున్నారు. తునోళ్ళు మన దగ్గర పాతిక పిల్లలు తీసుకున్నారు. ప్రస్తుతానికి దానిదో పిల్ల దీనిదో పిల్ల అండి. ఒక ఇరవై రోజులు ఇలా తల్లిని కలిపి తిప్పుకుంటున్నాయి. మెల్లగా ముందులో దాని పిల్లని ఇది, దీని పిల్లని అది పొడి చేసుకుని ఇప్పుడు మెల్లగా అలవాటు అయిపోయినాయి. రెండు కూడా రెండు కోళ్ళ దగ్గర ఉంటున్నాయి. మెల్లగా ఈ రెండు పిల్లలు దాన్ని కూడా సమస్య ఉంటాయి. పెట్టల గుడ్లకు వచ్చేస్తే ఒక ఇరవై రోజుల్లో క్రాస్ అయిపోతూ ఉంటాయి. ఇలా పిల్లలు ఎడదీసి ఇచ్చేటప్పుడు ఒక పిల్లన్న కోడి దగ్గర ఉంచడం వల్ల కోడి మరీ పిల్లలు లేకుండా ఇబ్బంది పడకుండా ఉంటూ ఉండదండి. పిల్లలు రెండు కూడా ఒకే రంగు ఉంచానండి. అంటే రంగులు చూసి గుర్తుపెట్టకుండా కోడి పొరపాటున ఉదాని దగ్గర ఒకటికి వెళ్తూ ఉంటాయి కాబట్టి రెండు ఒకే రంగు అయితే పెద్ద ఇబ్బంది ఉండదని పెట్టాను. అలాగే కలుపుకుంటున్నాయి. ఫస్ట్లో అయితే ఉదాని పిల్లలు ఒకటి పొడి చేత ఉండేవి. ఇప్పుడు రెండు కూడా పిల్లలు కూడా కలుపుతున్నాయి, తల్లులు కూడా కలిపి ఉంటున్నాయి. అయితే సాయంత్రం అయ్యేటప్పటికి దేని పిల్లలు దాని దగ్గరికి ఉండాలని చూస్తూ ఉంటాయండి. మన ఒరుగులు ఇంచుమించుగా అన్నీ సేల్కి వెళ్ళిపోయినట్టండి. పచ్చకాకలు మటుకు రెండు బ్రీడింగ్ ఉంచాను. నెక్స్ట్కి ఏదో పచ్చకాకు ఉంచానండి. ఇక్కడ పిల్ల పిల్ల కూడా ఉంది, ఇదో పిల్ల అండి. ఈ మూడింటిని ఉంచాను ప్రస్తుతానికి. ఒరుగులు ఇంచుమించుగా అన్నీ కూడా సేల్ వెళ్ళిపోయినట్టే. అంటే మొన్న మనకి నాలుగు ఒరుగులు మనకి కైకలూరు అండి దగ్గర పన్నెండు కిలోమీటర్లు మాకు. అయితే వాళ్ళు యూట్యూబ్ ద్వారా ఏం పరిచయం లేదు కానీ వాళ్ళు మొన్న చెరువు కాడకు వచ్చి కోళ్ళని చూసి నాలుగు ఒరుగులు ఇచ్చుకెళ్ళారు. అదే అబ్రాస్ పిల్ల, నెమల పిల్ల, డేగ పిల్ల, ఇంకో కాకి డేగ ఇచ్చుకెళ్ళారండి. కాకి డేగ నిన్న పందెం వేసి తప్పిని వేసారంట. కాకి డేగ నిన్న తప్పినీలో నిన్న మధ్యాహ్నం పుట్టిందని అన్నట్టుగా అన్నారు. ఫోన్ చేశారు నిన్న మధ్యాహ్నం. అయితే ఆ మూడు ఒక గూడు, కాకిడాగ కొద్దిగా గైరు, వాటి మీద ఒక నెల. ఈ మూడు తయారవుతాయి, ఒక నెల రోజులు టైం పడుద్ది.
ఒకటి మట్టుకి నిన్న విజయం చేసింది అంటండి. వాళ్ళు దీన్ని కూడా అడిగారు కానీ రేటు దగ్గర కుదరలేదండి. ఆయన బ్రీడింగ్ పర్పస్ నుంచి ఇద్దామని దీన్ని ఉంచేసాను. మన దగ్గర కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లలు ఏమీ లేనట్టేనండి. గూళ్ళు ఎక్కించాను, దిగాలి. సేతువా సజ్జలో ఉంది. దీని కింద బాడీ కింద డ్యాగ ప్యాక్ ఉందండి. డ్యాగ పచ్చకాక వద్దేమో, పైన మొత్తం కలర్ పచ్చకాకనే కానీ కింద డ్యాగ ప్యాక్ ఉంది. ఇంకో పిల్ల అయితే అచ్చంగా పచ్చకాకండి అది.